హల్లెలూయా.
నేటి దినమున మనము మన సబ్జెక్టు
ఏడు ఒకే
అడుగుడు ఇయ్యబడును.
అడుగుడు ఇయ్యబడును అనేటువంటి సబ్జెక్ట్ లో ఆత్మను అడిగితే ఎంతో నిశ్చయంగా మీ తండ్రి మీకు అనుగ్రహిస్తాడు అనేటువంటి విషయాల గురించి తెలుసుకుంటున్నాం.
ఆత్మగాని ఏడు ఆత్మలుగా మనకు
ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా వింటున్నారు అని నేను భావిస్తున్నాను. మీకు స్వాతంత్ర్యము కలిగిస్తున్నటువంటి ఆత్మ ఎవరు?
సత్యస్వరూపి ఆత్మ.
సత్యస్వరూపి ఆత్మ.
ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినాన కుమారుని యొక్క ఆత్మ, మొట్టమొదటి వరుసగా చెప్పండి, ఇప్పుడు దాకా చెప్పుకోండి.
కుమారుని
సత్యస్వరూపి యొక్క ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ,
ఒకటి సత్య స్వరూపి,
ప్రభు యొక్క ఆత్మ, యేసు యొక్క ఆత్మ, క్రీస్తు యొక్క ఆత్మ, కుమారుని
క్రీస్తు యొక్క ఆత్మ, కుమారుని యొక్క ఆత్మ.
కుమారుని యొక్క ఆత్మ.
ఎన్ని ఎన్ని ఆత్మలుగా ఆయన మనకు కనబడుతున్నారు?
ఐదు ఐదు
ఐదు.
ఐదు ఆత్మలు.
ఐదు.
ఆత్మలు.
ఆ ఐదో ఆత్మ కుమారుని యొక్క ఆత్మ. ఈ కుమారుని యొక్క ఆత్మ గురించి కొన్ని విషయాలు ఇంకా మనము ముందుకి కొనసాగవలసిన వాళ్ళుగా ఉన్నాము. ఆయన మనలో చేసేటువంటి కార్యములు ఒకటి, ఆయన మీలో ఉన్నారు అన్నప్పుడు మీరేమని సంబోధిస్తారు?
నాయనా తండ్రి అని.
నాయనా తండ్రి అని మీరు మొర్రపెట్టేటువంటి ఆత్మ ఆత్మ. కాబట్టి
బియ్యం.
ఆ ఆయన మీలో గనక ఉంటే మీరు
నాయనా తండ్రి,
నాయనా తండ్రి అని పిలిచేటువంటి వాళ్ళుగా, ప్రార్థించేటువంటి వాళ్ళుగా మీరు ఉంటున్నారు అనేటువంటి విషయాన్ని మీరు గ్రహించాలి. ఆ తర్వాత కుమారుని ఆత్మ మీలో గనక ఉండినట్టయితే మీరు వారసులుగా చేయబడుతున్నారు.
దాసుడు
మీరు ఇక మీదట దాసులుగా ఉండరు. ఆ దాస్యము నుంచి మీరు విడిపింపబడుతున్నారు.
కారు.
ఇప్పుడు క్రీస్తుకు దాసులుగా ఉండి కుమారులుగా ఆయన మిమ్మల్ని చేసుకొని ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కుమారుని ఆత్మ మీలో ఉన్నారు అంటానికి మొట్టమొదట కుమారుని గురించినటువంటి విషయాలు మనము తెలుసుకుంటే, ఇప్పుడు కుమారుని ఆత్మ మనలో ఉన్నప్పుడు ఏమి జరుగుతుంది అనేటువంటి విషయాలు మనకు తెలుస్తాయి. హెబ్రీయులు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము గనక చదివితే అక్కడ
ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను.
కాబట్టి ఆయన కుమారుడు, మనకు పంపించినటువంటి ఆత్మ
కుమారుని
కుమారుని ఆత్మ. కాబట్టి కుమారునిలో కుమారుని యొక్క ఆత్మ ఉన్నారు. ఆ ఆత్మ అయినటువంటి వారు ఆయన కలిగి ఉన్నారు గనుక ఆయన కుమారుడైండి తాను పొందిన శ్రమల వలన ఏమి నేర్చుకున్నాడు?
విధేయత నేర్చుకున్నాడు.
విధేయత.
విధేయత అనేది నేర్చుకున్నాడు. తండ్రి తాను ప్రేమించే కుమారుణ్ణి
శిక్షించి సరిచేస్తాడు.
గద్దిస్తాడు, శిక్షిస్తాడు, బుద్ధి చెప్తాడు, తాను స్వీకరిస్తాడు కుమారునిగా. దేవునికి మహిమ కలుగును గాక. తాను ఎవరినైతే కుమారునిగా స్వీకరించాలనుకున్నాడో వాళ్ళని గద్దిస్తాడు, శిక్షిస్తాడు, బుద్ధి చెబుతాడు, శిక్షలో పాలు పొందేటట్టుగా చేస్తాడు. ఎందుకంటే తన పరిశుద్ధతలో మనము కూడా పాలిభాగస్తులు అవ్వాలని ఉద్దేశం మీద.
కావాలి.
ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధత కలిగి ఉండాలి అనే ఉద్దేశం మీద. అందుకని ఈ శిక్ష ఇవన్నీ కూడా అయిన తర్వాత ఇప్పుడు మనకి కుమారుని ఆత్మను మనం కలిగి ఉన్నాము అనేటువంటి విషయానికి మనలో ఒక విధేయత అనేది వస్తూ ఉంది. ఈ ప్రకృతి సంబంధమైన శరీరము లోబడదు,
మరి ఆ పెరుగు ప్యాకెట్
విధేయత కలిగినటువంటిదిగా ఉండదు.
ఫ్రెష్.
ఎందుకంటే ఆత్మ శరీరానికి, శరీరం ఆత్మకి ఒకదానికొకటి విరోధంగా అపేక్షిస్తుంటాయి.
విరోధంగా పనిచేస్తాడు.
ఎప్పుడు పోరాటం జరుగుతూనే ఉంది. నువ్వు మేలు చేయాలనుకుంటావు, కానీ నువ్వు మేలు చేయలేకపోయింది గాక నువ్వు కీడు చేసేటువంటి వానిగా ఉన్నావు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఉన్నటువంటి వానికి విధేయత అనేటువంటిది అవసరమైంది. అందుకని ఈ కుమారుని యొక్క ఆత్మ మీలో గనక వచ్చినట్టయితే మీరు విధేయతను నేర్చుకునేటువంటి వాళ్ళుగా ఉంటారు. రెండవదిగా మొట్టమొదట వారసునిగా మీరు చేయబడుతున్నారు.
అయ్యా దాసులము కాము, వారసులమే.
రెండవది మీరు విధేయత కలిగినటువంటి వాళ్ళుగా మీరు ఉంటూ ఉన్నారు. మూడవది ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనము నుంచి ఎనిమిది దాకా మనం చదువుకుందాం.
రెండో అధ్యాయం ఐదు నుంచి ఎనిమిది. క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనిషిగా కనపడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడు
సిలువ మరణము పొందునంతగా
విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
తగ్గించుకొనెను.
కాబట్టి తగ్గింపు జీవితము అనేటువంటిది నీకు రావాలి అంటే క్రీస్తు అనుగ్రహించే కుమారుని ఆత్మ మీరు పొందినటువంటి వాళ్ళుగా ఉన్నారు. కాబట్టి కుమారుని ఆత్మ ద్వారా మీరు దాస్యము నుంచి విడిపింపబడ్డారు. కుమారుని ఆత్మ ద్వారా మీరు వారసులుగా ఉన్నారు. కుమారుని ఆత్మ మీలో ఉన్నట్టయితే మీకు విధేయత అనేటువంటిది కలుగుతూ ఉంది. కుమారుని ఆత్మ మీలో ఉంటే ఒక తగ్గింపు జీవితం అనేది మీరు చేయగలుగుతారు. అహంకారం అనేది పోతుంది, గర్వం అనేది పోతుంది. కానీ నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును అని చెప్పబడింది. కాబట్టి ఈ అహంకారం కానీ ఈ గర్వం కానీ స్పిరిచువల్ లైఫ్లో ఎంత మాత్రం కూడా ఉండకూడదు. అందుకనే ఆయన దేవుని స్వరూపము కలిగినటువంటి వాడుగా, ఎవరైనా కుమారుడు
కుమారుడు
కాబట్టి ఆయన మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందేంతగా తన్ను తాను
తగ్గించుకొనెను.
తగ్గించుకున్నాడు. కాబట్టి మనల్ని మనము ఆయన నామము పెట్టబడిన ఆయన ప్రజలుగా ఉన్న మనము మనల్ని మనం ఎంతగానో తగ్గింపు అనేటువంటి ఆ జీవితానికి మనము అలవాటు పడవలసినటువంటి వాళ్ళుగా ఉన్నాము. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
కాబట్టి ఈ తగ్గింపు అనేటువంటిది నీలో కనబడాలి. అప్పుడు మీరేం కలిగి ఉన్నారు?
కుమారుని ఆత్మ.
విధేయతను కుమారుని.
కుమారుని ఆత్మ మీలో ఉన్నారు అనేటువంటి విషయం మీరు గ్రహించుకోవచ్చు. ఇక తర్వాత హెబ్రీయులు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదివితే,
అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును
ఆమేన్.
ధైర్యమును నిరీక్షణ
కాబట్టి క్రీస్తు కుమారుడయ్యుండి
ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ఆ తర్వాత ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన
తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన యెడల మనమే ఆయన ఇల్లు.
మనమే ఆయన. కాబట్టి మనమే విశ్వాసులైనటువంటి మీరందరూ కూడా ఆయన ఇల్లు. ఆ ఇంటిలో
నమ్మకం,
సేవ చేస్తున్నటువంటి వాడు ఎలా ఉండాలి?
నమ్మకముగా ఉండాలి.
నమ్మకమైనటువంటి వాడుగా ఉండాలి. కాబట్టి కుమారుని ఆత్మ గనక కలిగినటువంటి వ్యక్తి ఆయన ఇంటిలో విశ్వాసులైనటువంటి వారందరూ ఆయన గృహమై ఉన్నారు, ఆయన ఇల్లై ఉన్నారు. ఆ ఇంటిలో పని చేస్తున్నటువంటి వారు నమ్మకమైనటువంటి వాళ్ళుగా ఉన్నారు. కాబట్టి నమ్మకమైనటువంటి వానిగా ఉన్నాడు అంటే అతనిలో ఎవరున్నారు?
ఓకే, కుమారుని ఆత్మ ఉంది.
దేవుని యొక్క ఆత్మ కుమారుని ఆత్మ
కుమారుని యొక్క ఆత్మ ఉన్నారు అనే విషయాన్ని గ్రహించాలి. వ్యక్తిగతంగా నాలో కుమారుని ఆత్మ ఉన్నారా లేదా అని మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోవాలి. సహోదరి సహోదరులు అనబడినటువంటి వాళ్ళందరూ కూడా ఇతనిలో కుమారుని ఆత్మ పని చేయుచున్నారని కూడా మీరు కూడా గ్రహించగలిగిన స్థితి మీలో ఉండాలి. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదివితే,
మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని లోబడి ఉన్నదనియు ఎరుగుదము. మనము సత్యవ సత్యవంతుడైన వానిని ఎరగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకమును అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదము. మనము దేవుని కుమారుడైన
ఆ కుమారుని ఆత్మ కలిగినటువంటి వానికి
వివేకము కలిగి ఉంటుంది.
వివేకం కలిగి ఉంటాం.
వివేకము కలిగినటువంటి వాళ్ళుగా ఉంటారు. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
కాబట్టి కుమారుని ఆత్మ మీలో గనక ఉండినట్టయితే మీలో ఒక వివేకము అనేటువంటిది మీరు కలిగినటువంటి వాళ్ళుగా ఉంటారు. కుమారుని ఆత్మ మీలో గనక ఉండినట్టయితే మీలో ఒక దీన మనస్సు అనేటువంటిది మీకు కలిగి ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఐదు ఆరు వచనాలను మనం చదివినప్పుడు,
చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనసు అను వస్త్రమును ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించును. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి. ఆమేన్.
కాబట్టి దీన మనస్కులుగా మనం ఉంటాం. ఎప్పుడంటే కుమారుని యొక్క ఆత్మ, కుమారుడు దీన మనస్సు కలిగినటువంటి వాడు. కుమారుడు విధేయతను నేర్చుకున్నవాడు. విధేయత ఆయన యందు కనబడుతూ ఉంది. ఆయన శిలువ మరణము పొందేంతగా తన్ను తాను తగ్గించుకున్నాడు. ఆయన దేవుని ఇల్లంతట్లో నమ్మకముగా ఉన్నాడు. ఆయనలో దీన మనస్సు అనేది ఉంది.
ఆయన మనకు వివేకము, ఆయన వివేకము కలిగినటువంటి వాడు, మనకును వివేకము అనుగ్రహించువాడు. యోహాను మొదటి యోహాను యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదవ వచనములో అపవాది క్రియలను లయపరచుటకు
అపవాది పాప అపవాది యొక్క క్రియలు లయపరచుటకై దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
దేవుడు. ఆమేన్. అపవాది క్రియలను నశింపజేయటానికి కుమారుడు ప్రత్యక్షమై, ఇదిగో సాతానుని మీ పాదముల క్రింద శీఘ్రముగా త్రొక్కిస్తున్నాను అన్నాడు. కాబట్టి కుమారుని యొక్క ఆత్మ మీరు కూడా కలిగి ఉన్నట్టయితే మీరు కూడా అపవాది క్రియలను
నశింపచేయగలరు.
లయము చేయగలరు, వాని పాదముల క్రింద మీరు త్రొక్కగలరు.
ఆమేన్. హల్లెలూయా.
కొలొస్సయులు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో వచనములో ఆ కుమారుని ద్వారా మనకు ఒక విమోచన అనేటువంటిది, పాపక్షమాపణ అనేటువంటిది.
ఆ కుమారుని ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాపక్షమాపణ కలుగుచున్నది.
ఆమేన్. కాబట్టి కుమారుని యొక్క ఆత్మ మీరు కలిగి ఉన్నట్టయితే మీకు ఒక విమోచన అనేది కలుగుతుంది, మీకు పాపక్షమాపణ అనేటువంటిది కూడా కలుగుతుంది.
కలుగు.
దేవునికి మహిమ కలుగునుగాక. కుమారునిలో జీవమున్నది. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనము చూడండి.
ఐదో అధ్యాయం పదకొండు. దేవుడు మనకు నిత్య జీవము దయచేసెను. ఈ జీవము ఆయన కుమారుని యందున్నది.
కుమారుని ఏముంది?
జీవము
జీవము.
కాబట్టి కుమారుని ఆత్మ మీరు కలిగినట్టయితే ఆ జీవము
మీలో ఉంటుంది.
మీలో ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, గ్రహించండి, కుమారుడు ఈ లోకములోనికి వచ్చాడు మనల్ని విమోచించటానికి, మనకి పాపక్షమాపణ దయచేయటానికి. ఆయన ఈ లోకములోనికి వచ్చి విధేయతను నేర్చుకున్నాడు శ్రమల ద్వారా, కష్టాల ద్వారా. ఆయన దేవుని స్వరూపిగా ఉన్నటువంటి ఆయన తన్ను తాను ఎంతగానో తగ్గించుకున్నాడు. ఆయన ఇల్లంతటిలో, దేవుని ఇల్లంతటిలో కూడా నమ్మకముగా ఉన్నాడు. ఆయన దీన మనస్సు కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన వివేకము కలిగినటువంటి వాడు. ఆయన అపవాది క్రియలను లయపరచటానికి ఆయన ఈ లోకములో ప్రత్యక్షపరచుకొని ఉన్నాడు.
అపవాది విమోచన.
కలిగించాడు.
ఆయనలో జీవమున్నది గనుక జీవము మనకు అనుగ్రహించడానికి వచ్చాడు. కాబట్టి ఆయన ఆత్మ అయినటువంటి వారిని ఇప్పుడు మనము పొందుకుంటూ ఉన్నాము. కుమారుని యొక్క ఆత్మ ఎవరైతే పొందుకుంటున్నారో వారు వారసులుగా, అంటే దాసుడుగా ఉండకుండా, ఇంతకు మునుపు లోకానికి దాసులు, మూలపాఠాలకి దాసులు, శరీర కార్యాలకి దాసులు, అపవాది సంబంధమైన వాటికి దాసులుగా ఉన్నారు.
వాళ్ళు
అయితే కుమారుని ఆత్మ మీలోనికి వచ్చినప్పుడు ఆ దాస్యము నుంచి మీరు విడిపింపబడ్డారు. ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తుకి మీరు దాసులుగా ఉన్నారు. ఆ దాసులుగా ఉన్న మీరు ఇప్పుడు కుమారుని యొక్క ఆత్మ మీలోనికి వచ్చినప్పుడు ఇప్పుడు మీరు కుమారులై ఉన్నారు. ఆయన కుమారులుగా మిమ్మల్ని చేసుకొని వారసులుగా మిమ్మల్ని చేసుకొని ఉన్నాడు. కుమారుని ఆత్మ మీలోనికి వచ్చినప్పుడు మీలో ఒక విధేయత అనేటువంటిది మీకు కలుగ చేయబడుతుంది. ఏలయనగా కుమారుడైనటువంటి వాడిని ఆయన శిక్షించి గద్దించి బుద్ధి చెప్పి మనకు విధేయత నేర్పిస్తూ ఉన్నాడు.
వాళ్ళ ద్వారా
ఆ విధేయత కుమారుని ఆత్మ కలిగినటువంటి వారు మాత్రమే ఆ విధేయత కలిగినటువంటి వాళ్ళుగా ఉంటారు. తర్వాత తన్ను తాను ఏలాగు తగ్గించుకున్నాడో నీ జీవితం కూడా తగ్గింపుమయమవుతుంది.
తగ్గించుకున్నాడు,
ఎంతో తగ్గింపు అనేటువంటిది నీలో కలుగుతుంది. ఒక్క నిమిషం మీరు ఆలోచిస్తే సర్వశక్తి కలిగిన దేవుని మహిమయే మన ప్రభు అయిన యేసు. ఆయన నోట నుంచి వచ్చిన వాక్యే మన ప్రభు అయిన యేసుక్రీస్తు కుమారుడు. కనుక ఆయనతో సమానమైనటువంటి స్థితి ఆయనకున్నను ఆయన శిలువ మరణము పొందేంతగా తగ్గించుకున్నాడు. కాబట్టి ఆయన బిడ్డలుగా ఉన్నటువంటి మనం, ఆయన కుమారులు కుమార్తెలుగా ఉన్నటువంటి మీరు తగ్గింపు జీవితం ఉండాలి. మీకు అగ్రపీఠాలు కావాలి అనుకుంటే మీరు తగ్గింపు జీవితం కలిగిన వాళ్ళు కాదు. మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలి కంప్లీట్గా. ఎంతవరకు అంటే ఆయన శిష్యుల యొక్క పాదాలు కడిగే స్థితికి తగ్గించుకున్నాడు. మనుష్య కుమారుడు పరిచారము చేయటానికే వచ్చాడు కానీ పరిచారము చేయించుకోవటానికి రాలేదు అన్నాడు.
చేయించుకున్నట్టుకు రాలేదు.
కాబట్టి మీ జీవితాల్లో మీరు ఎంతగానో తగ్గించుకోవాలి. అన్ని స్టేటస్ విషయంలో, కుల మత విషయాలు, అన్ని రకాలైన విషయాల్లో ఈ లోక సంబంధంగా మీరు ఎంతగానో తగ్గించుకునేటువంటి జీవితం మీలో ఉంది అంటే కుమారుని ఆత్మ మీలో ఉన్నారు అనేటువంటి విషయాన్ని మీరు గ్రహించగలుగుతారు.
గ్రేట్.
ఆయన ఇల్లు సేవకులైనటువంటి వాళ్ళు, కుమారులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఆయన ఏ రకంగా నమ్మకముగా ఉన్నాడో దేవుని ఇల్లంతటిలో, విశ్వాసులైనటువంటి వాళ్ళ మధ్యలో మీరు కూడా నమ్మకమైనటువంటి వాళ్ళుగా ఉండాలి. మీలో అపనమ్మిక ఉండకూడదు, ఆ ఇంట్లో ఉన్న విశ్వాసుల్లో కూడా అపనమ్మిక ఉండకూడదు. మీరు నమ్మకమైన వారుగా ఉండాలి. దీన మనస్సు అనేటువంటి వస్త్రం మీరు ధరించుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు అంటే కుమారుని ఆత్మ మీలో ఉన్నారు. వివేకము కలిగినటువంటి వాళ్ళుగా ఉన్నారంటే కుమారుని ఆత్మ మీలో ఉన్నారు. చివరికి అపవాది క్రియలను మీరు వారిని శీఘ్రంగా పాదాల కింద తొక్కుతున్నారు, వాని క్రియల మీద నాశనము చేస్తున్నారు అంటే అది దేవుని కుమారుని ఆత్మ వలననే సాధ్యమవుతుంది.
దీన మనసు
ఆయన జీవము ఆయనలో ఉంది గనక కుమారుని ఆత్మ మీలోనికి వచ్చినప్పుడు మీరును జీవము కలవారవుతున్నారు. మీరు నిత్య జీవము పొందుకునేటువంటి వాడుగా ఉన్నారు. కాబట్టి మీరు అడుగుడి ఇవ్వబడును. ఏమడగాలి? మీ తండ్రిని మీరు నిశ్చయంగా పరిశుద్ధాత్మను అడిగితే ఆయన మీకు పరిశుద్ధాత్మను అనుగ్రహించు.
నిశ్చయముగా అనుగ్రహించు.
ఆత్మైన వారు ఒక్కరే, ఏడు ఆత్మలుగా ఆయన ఆయా సందర్భాలను బట్టి పనిచేస్తూ ఉన్నారు. సత్యస్వరూపియగు ఆత్మగా, ప్రభువు ఆత్మగా, యేసు ఆత్మగా, క్రీస్తు ఆత్మగా, కుమారుని ఆత్మగా ఆయన పని చేయుచు ఉన్నారు.
కుమారుడు.
ఇప్పుడు ఆయన కుమారుని ఆత్మ ఈ గ్రూపులో ఉన్న ప్రతి ఒక్కనిలోనూ నివసించునుగాక.
ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మీరందరూ ఆయన పోలికగా మార్చబడటానికి ఆత్మైన వారు మీకు అవసరమైనారు.
హల్లెలూయా. Yes lord.
ఆమేన్. హల్లెలూయా.
చెప్పాలి, ఏ ఆత్మైన వారు మీకు అవసరమైనారు?
అవును, అవసరంగా కావాలి.
అవును.
ఆయన పోలికగా మీరు మార్చబడటానికి మీకు ఏ ఆత్మ వలన మీరు
కుమారుని ఆత్మ.
ప్రభు ప్రభు యొక్క ఆత్మ.
మార్చబడుతున్నారు?
ప్రభు యొక్క ఆత్మ.
కుమారుని.
ఎంత చక్కగా ఫాలో అవుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి ఆయన పోలికగా మార్చబడటానికి ప్రభు ఆత్మ మీలో పని చేయాలి.
ఆమేన్.
గమనించండి, అంటే మీ హృదయాల్లో రాయబడిన పత్రికలుగా మీరు మార్చబడాలి.
ఆమేన్.
ఆమేన్.
దేవుడు అట్టి కృపను మీకు అందరికీ అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఆమేన్.
చిన్న పనులు.